నమస్తే, welcome back to our channel Amee tho alaa. సేమ్యా పాయసం చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా, అలాగే వన్ డే మొత్తం ఉంచినా గట్టి పడకుండా చాలా ఫ్రెష్గా ఉండే ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో క్లియర్గా చూసిద్దాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు పలుకులు వేసి మంచిగా దోరగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత కిస్మిస్ని కూడా అందులో వేసేసి నీట్గా వేయించుకుందాము. ఇక్కడ మనం కిస్మిస్ జీడిపప్పు ఒకటేసారి వేయకూడదు. జీడిపప్పు వేయడానికి టైం పడుతుంది, బట్ కిస్మిస్ జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వేగుతుంది కాబట్టి వీటిని దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం. అదే ప్యాన్లో ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను నేను. ఒక కప్పు క్వాంటిటీతోనే చెప్తున్నాను అనమాట. నేను చెప్పే క్వాంటిటీస్ ప్రకారం మీరు వేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట సేమియా పాయసం. ఒక కప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇది వేగేలోపు ఒక గిన్నె ఉంచేసుకొని అందులో 2 కప్పుల వాటరు, 3 కప్పుల పాలు అనమాట. నేను ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పు క్వాంటిటీతో చెప్తున్నానండి. తర్వాత మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట ఆ పాలని. ఇటు పక్కేమో సేమియా వేగుతుంది మంచిగా, మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇటు పక్కేమో ఈ పాలు మంచిగా పొంగాలన్నమాట. ఇది బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఈ పాలన్నిటినీ తీసుకొచ్చి ఈ సేమియాలో యాడ్ చేయాలండి. ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్ సేమియా పాయసం రెడీ అవుతుందన్నమాట. ఇది మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మంచిగా బాయిల్ చేయాలి. ఇది మంచిగా ఉడుకుతుంది సేమియా, ఈ మిల్క్లోనే సేమియా ఉడుకుతుంది. మీరు 3 కప్పుల పాల బదులు 2 కప్పుల పాలు, 3 కప్పుల వాటర్ తీసుకోవచ్చండి. ఖచ్చితంగా ఒక కప్పుకు 5 కప్పుల వాటర్, 5 కప్పులు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. మిల్క్ కానీ పాలు వాటర్ కానీ ఇదైతే గమనించగలరు. మీరు తక్కువ తీసుకుంటే ఈ పాయసం గడ్డ కడుతుందండి, టేస్ట్ ఉండదన్నమాట. గడ్డ కడితే బాగుండదు కదండి. చూడే దగ్గర పడింది. ఇందులోనే ఒక చిటికెడు యాలకులైతే ఫ్లేవర్ కోసం మంచిగా యాడ్ చేయండి. ఇక్కడ పావు కప్పు, ఒక కప్పు సేమియాకు కొద్దిగా తక్కువ అనమాట, తక్కువ చక్కెర యాడ్ చేసేసుకోవాలి అదే కప్పుతోనే. చక్కెర మాత్రం మీ ఇష్టం అండి. ఎక్కువ తినేవాళ్ళు, ఎక్కువ స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి, నో ప్రాబ్లం. నేను చెప్పిన క్వాంటిటీస్కి ఒక కప్పు సేమియాకి ఖచ్చితంగా పావు కప్పు చక్కెర అయితే పడుతుందండి. ఒక 2 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గార్నిష్ కోసం మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేసి గార్నిష్ చేసేసుకోవడమే. చూడండి, ఎంతో రుచికరమైన, చాలా చాలా పిల్లల నుంచి పెద్దలు ముసలుల వరకు అందరూ చాలా ఎక్కువ ఇష్టపడే ఈ స్వీట్ మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ఒక రోజు కాదు 2 రోజులు పెట్టినా ఇదైతే గట్టి పడదండి. ఈ స్వీట్ చాలా చాలా బాగుంటుంది సేమియా పాయసం. Thank you very much. Have a nice.